నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మొదటిగా బీజేపీ పార్టీ మూడోసారి హ్యాట్రిక్ విజయం పైన ఖచ్చితంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా సాధ్యమవుతుందా అవదా, లేకుంటే రాహుల్ న్యాయయాత్ర ఏ విధంగా బీజేపీని గండికొట్టే అవకాశం ఉంది, ఈ అంశాలపైన బీజేపీ మూడోసారి హ్యాట్రిక్ సాధ్యమా అనే అంశాలపైన మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ వ్యూహాలు ఏంటనేది కూడా ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు కూడా తీవ్రంగా శ్రమిస్తోంది బీజేపీ పార్టీ. సో ఇప్పుడు ఖచ్చితంగా కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలన్న లక్ష్యంతో బీజేపీ పార్టీ కొంత తీవ్రంగా శ్రమిస్తున్నట్టుగా కనిపిస్తోంది. అయితే తెలంగాణ అసెంబ్లీలో కొంత చితికలబడినటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు టార్గెట్ లోక్సభగానే ఖచ్చితంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ క్రమంగా పుంజుకోవడంతో లోక్సభ ఎన్నికలను కూడా బీజేపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఇవాళ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఇప్పటికే ఆయా పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా పలువురు కేంద్ర మంత్రుల పర్యటనలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కాగా ఈ నెల 28వ తేదీన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలంగాణలో పర్యటించబోతోంది. అయితే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సభకు బీజేపీ సన్నాహాలు చేస్తోంది. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్ లక్ష్యంగానే కొంత కాషాయ దళం ప్రధాని మోడీ సైతం పర్యటనలు చేయాలని కూడా ఇప్పటికే రిక్వెస్ట్ పెట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది బీజేపీలో. సో ఇక త్వరలోనే దీనిపైన కూడా ఒక స్పష్టత రానుంది. అయితే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ స్థానాలతో పాటు ఇతర లోక్సభ స్థానాలు కూడా గెలుపు కొంత పంజా వేయాలని కూడా బీజేపీకి సంబంధించినటువంటి కమలనాథులందరూ కూడా తీవ్రమైనటువంటి కసరత్తులు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇప్పటికే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, సికింద్రాబాద్ లోక్సభ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు గత ఎన్నికల్లో గెలిచారు. కాగా దీనికి అదనంగా ఇవాళ మల్కాజ్గిరి, జహీరాబాద్, చేవెళ్ల, మహబూబ్నగర్, పెద్దపల్లి, కరీంనగర్, భువనగిరి స్థానాలు కూడా గెలుస్తామనేది ఇవాళ బీజేపీ పెద్దల యొక్క ధీమా. సో ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఈ పార్లమెంట్లో కూడా గెలుస్తామని కూడా డిసైడ్ అయిపోయినట్టుగా కూడా కొంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. కాగా మిగతా స్థానాల్లో కూడా గెలుపుపై కొంత వ్యూహరచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రత్యర్థి పార్టీలు నిరకాటంలో పెట్టే అంశాలపైన కూడా ఫోకస్ చేయాలని బీజేపీ ఇప్పటికే డిసైడ్ చేసుకుంది. సో ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్కు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకూడదనే నిర్ణయంతో కొంత ముందుకు కదులుతున్నారు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలను తప్పిదాలపై కూడా కొంత పోస్ట్ మార్టం చేపట్టినటువంటి బీజేపీ పార్టీ ఆలస్యంగానైనా కూడా కొంత అలర్ట్ అయిందని చెప్పుకోవాలి. సో ఇక రాష్ట్రంలో నాయకత్వంలో పలు మార్పులు చేపట్టింది. కిసాన్ మోర్చా, మైనారిటీ మోర్చా మినహా ఇతర 5 మోర్చాలకు కూడా కొత్త రాష్ట్ర అధ్యక్షులను కూడా నియమించింది. అలాగే 12 జిల్లాల్లో కొత్త అధ్యక్షులను మారుస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇక ఈ ప్రక్షాళన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ముందు కారణంగానే తెలుస్తోంది. అనుకున్నటువంటి స్థానాల్లో సీట్లు గెలవకపోవడంతో పాత టీంతో లోక్సభ ఎన్నికల్లో రిస్క్ చేయలేమని బీజేపీ ఖచ్చితంగా భావించిందని వ్యూహాత్మకంగానే ఈ మార్పులు చేర్పులు బీజేపీ చేపట్టినట్లు కూడా కొంత మనకు సమాచారం. అయితే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సీనియర్లు కూడా పెద్దగా పట్టించుకోకపోవడంతో ఓటమి పాలయ్యారనేది కూడా కొంత బీజేపీ నేతల్లోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. సో ఇక నేతల మధ్య ఆధిపత్య పోరు ఉంటే ఇట్లాంటి అంశాలే పార్టీని దెబ్బతీసాయనే అంశం కూడా ఉంది. అలాగే బండి సంజయ్ మార్పు అంశం కూడా ఓటమి కారణంగా మిగిలింది. ఇది ఇలా ఉండగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో పలువురు జిల్లా అధ్యక్షులు కొంత అమ్ముడు పోయారనే ఆరోపణలు కూడా బీజేపీలో ప్రధానంగా వినిపించింది. వాళ్ళ కుదిపేస్తుంది బీజేపీ. సో ఇక సొంత పార్టీ నేతలు ఈ ఆరోపణలు చేయడం కూడా కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. పార్టీ నేతలకు డెడ్ లైన్ ఇచ్చి మరీ తమ తీరును మార్చుకోకపోతే హైకమాండ్కి ఫిర్యాదు చేస్తామని, పేర్లు కూడా కొంత మీడియాకు రివీల్ చేస్తామంటూ కూడా బహిరంగంగానే వార్నింగ్లు కూడా బీజేపీలో ఇచ్చినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇక పలువురు సీనియర్లు పార్టీని వీడడం కూడా బీజేపీ దెబ్బతీసింది. అంతేకాదు, సీనియర్లుగా చలామణి అవుతున్నటువంటి నేతలు కూడా తూతూ మంత్రంగానే పార్టీ యాక్టివిటీస్లో కొంత భాగస్వాములు అయ్యారు గత ఎన్నికల్లో కూడా కొంత బీజేపీలోనే జరుగుతున్నటువంటి టాక్. సో ఇక వారు కూడా పెద్దగా పట్టించుకోకపోవడంతో అనుకున్న స్థానాల్లో గెలవలేకపోయాం, బీజేపీ ఖచ్చితంగా ఫెయిల్ అయిందనే ఒక డెసిషన్కి బీజేపీ నేతలు వచ్చారు. ఇలా చాలా అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి తప్పిదాలకు చెక్ పెట్టేందుకు కాషాయ పార్టీ కొంత ప్రక్షాళన చేపట్టాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా తెలంగాణలో మకాం వేయబోతున్నారు. రోడ్ షోలు, ర్యాలీలతో ప్రచారాన్ని హోరెత్తించబోతున్నారు. ఈ ఫార్ములా అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న స్థాయిలో వర్కౌట్ అవ్వలేదు. అయినా లోక్సభ ఎన్నికల్లో ఇదే స్థాయిలో ప్రచారం చేపట్టాలని పార్టీ ఇప్పటికే భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇక పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు ఉంటుందని చాలా ధీమాగా ఉన్నారు. దీనికి అనుగుణంగా ప్రధాని మోదీ సైతం ప్రచారానికి రావాలని రాష్ట్ర నాయకత్వం రిక్వెస్టులు కూడా పంపినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పటికే కేంద్ర మంత్రులు తెలంగాణకు నిత్యం రాకపోకలు సాగిస్తూనే ఉన్నారు. ఈ నెల 28న అమిత్ షా కొంత విజిట్ చేయబోతున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలపై దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికే ఆయన ఇన్ఛార్జ్గా కూడా స్వీకరించినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సాధించాలంటే బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేపట్టాలనేది ఇప్పటికే కమలం పార్టీ నేతలు కొంత ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రివ్యూలు చేపడుతున్నారు, స్పోక్స్ పర్సన్స్ వర్క్షాప్స్ నిర్వహించారు. వారు డిబేట్లో ఆచితూచి మాట్లాడాలని కూడా ఇప్పటికి కూడా వాళ్ళకు కూడా కొన్ని స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇంటింటికి చేరువేయడం పైన వికసిత్ సంకల్ప్ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా ఎంచుకున్నారు. ఇప్పటికే ఈ యాత్రలు కొనసాగుతున్నాయి. కాగా తాజాగా అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అదొక అస్త్రంగానే ఇవాళ బీజేపీ పార్టీ తీసుకుందని చెప్పాలి. అంతేకాకుండా 17 పార్లమెంట్ స్థానాలు కూడా 5 క్లస్టర్లుగా పార్టీని విభజించి ఈ 5 క్లస్టర్లో ఫిబ్రవరి 10 రోజుల పాటు యాత్రలు చేపట్టాలని కూడా డిసైడ్ చేసుకున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పాత జట్టుతోనే కొంత అనుకున్న స్థానాలు గెలవలేకపోయామని, గెలుపు తీరాలకు చేరలేకపోయామని కాషాయ పార్టీ కొత్త జట్టుతో ఇవాళ లోక్సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్ని అందుకుంటుందా లేదా అనేది మాత్రం కొంత ప్రశ్నార్థకంగానే ఉంది. మరి ఈ డబుల్ డిజిట్ అందుకోవాలంటే బీజేపీ అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు, ఇప్పటివరకు అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు సరిపోతాయా? ఇది మరింత రెట్టింపు చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఖచ్చితంగా మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.